ఏ వెహికల్ అయినా సరే, సపోజ్ ప్రైవేట్ వెహికల్స్ అనుకోండి, ప్రైవేట్ వెహికల్స్కి వాళ్ళకి రూట్ పర్మిట్ అంటూ ఉంటుంది. అంటే ప్రైవేట్గా క్యాబ్స్కి కానీ టాక్సీస్కి కానీ యూస్ చేస్తున్నారు వెహికల్స్ని, వాళ్ళకి రూట్ పర్మిట్స్ అంటూ ఉంటాయి. అలా రూట్ పర్మిట్ కాకుండా ఈ రూట్ పర్మిట్ని వైలేట్ చేసుకుంటూ వేరే రూట్లో వెళ్తున్నారు అనుకోండి వెహికల్, సో అలాంటి వెహికల్కి ఏదన్నా యాక్సిడెంట్ జరిగింది అయితే యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఉంటుంది. యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అన్నది insurance company has to they have to release the amount. అంతేగాని వేరే రూట్లో వెళ్తున్నారు కాబట్టి మేము అమౌంట్ని రిలీజ్ చేయమంటానికి లేదు, because claimants are different. But whereas ఎప్పుడైతే రూట్ పర్మిట్ అంటే రూట్ పర్మిట్ ఉన్న రూట్ కాకుండా వేరే రూట్లో వెళ్తున్నారో వైలేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ వైలేషన్ చేసిన దానికి ఫైన్ అమౌంట్ కానీ ఆ అమౌంట్ని that has to be collected from the owner. అంతే తప్ప ఎవరైతే బెనిఫిషియరీస్ ఉన్నారో, ఎవరైతే క్లెయిమెంట్స్ ఉన్నారో, అంటే యాక్సిడెంట్ వల్ల నష్టపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇమీడియట్గా అమౌంట్ రిలీజ్ చేయాలి. ఇన్సూరెన్స్ కంపెనీస్ టెక్నికల్ ఫ్లాస్ని యూజ్ చేసుకుని అమౌంట్ని స్టాల్ చేయడానికి కానీ స్టాప్ చేయడానికి కానీ అవకాశం లేదని సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్లో స్పెసిఫై చేసింది.